నా పేరు రేణుకండి. గౌరపాలెం మాది. ఉమెన్స్ కాలేజీ పక్క రోడ్డే మాది. నేను కొద్దిగా మా పిల్లలకి పెళ్ళి చేసి చాలా బాధపడ్డానండి. పెద్ద అమ్మాయికి పెళ్లి చేసి డైవర్స్ అయిపోయి చాలా బాధపడుతూ అలా ఇంట్లో ఉండేదానండి. చిన్న అమ్మాయికి పెళ్లి చేశానండి. తర్వాత పెద్ద అమ్మాయి గురించి కొద్దిగా చాలా సమస్యల్లో ఉంటే అలా ఏడుస్తూ ఇంట్లో ఉండేదానండి. అప్పుడు మా ఇంటి పక్కనే మా తోటికోడలు వరలక్ష్మి గారు ధ్యానం చేస్తూ ఉండేవారు. అలా ఇంట్లో ఎందుకు ఉంటున్నావు, ఒక్కసారి నేను ధ్యానం క్లాస్కి వెళ్తున్నాను, నాతో పాటు రా, నీకు కొన్ని సమస్యలు తీరుతాయి, కొద్దిగా అలా ఇంట్లో ఉంటే బాగోట్లేదు నీకు కూడా, రా అనేసి మా తోటికోడలు చెప్పిందండి. చెప్పగానే అలా జ్ఞానం క్లాస్కి వెళ్ళేదానండి. వెళ్తుంటే అలాగే కొంచెం బాగుందండి ఇంట్లో. అలా ఆ చిన్న అమ్మాయి గురించి ఎలా 3 సంవత్సరాలు అయింది పిల్లలు పుడితే బాగుండు, ఇంకా పుట్టలేదు ఏంటి అని అలా బాధపడుతూ ఉండేదాన్ని. అయితే ఒకరోజు సీతామాత పుస్తకం తెచ్చిచ్చిందండి. ఆ సీతాయన పుస్తకం చదవగానే చక్కగా నీళ్ళు పోసుకుందండి మా పాప. కొద్దిగా ఇంట్లో చాలా బాగుంది. అదే మా పెద్దమ్మాయి పెళ్ళి గురించి కొద్దిగా నేను ధ్యానం చేస్తున్నానండి. చాలా అద్భుతంగా ఉంది. ధ్యానం చేసిన కాంచి ఆరోగ్యం బాగుంది. ఇంట్లో పరిస్థితులు కూడా కొంచెం చక్కబడ్డాయండి అన్నీ. అదే patriji సార్కి నేను కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఒకసారి ధ్యానం 11 రోజులు ధ్యానం చేసుకున్నానండి. తెల్లవారుజామున 4 గంటలు లెగిసి. ఒకరోజు ఏమైందంటే ధ్యానం చేసి పడుకున్నానండి. చేస్తే 4, 5 అయిందండి. ఇప్పుడు తెల్లవారుజామున కల వచ్చింది. ఇలాగ మాస్టర్స్ అందరూ మా ఇంట్లోకి వచ్చి బ్యాగులు పట్టుకొని వచ్చారంట. వచ్చి, రామ్మ ఎందుకు అలా బాధపడుతున్నావు నువ్వు, నేను శక్తి గుడికి తీసుకెళ్తాను రామ్మ, నీకు శక్తి దగ్గర తీసుకెళ్తాను రా, నీకు అంతా మంచి జరుగుతుంది ఇంట్లోను, ఎందుకు అలా బాధపడుతున్నావు, నువ్వు ధ్యానం చెయ్యి, నీకు శక్తి గుడికి తీసుకెళ్తాను రా అంటున్నారండి. ఇప్పుడు ఆ దేవుడు నాకు కరుణిస్తాడో అదే చూస్తున్నానండి. patriji సార్కి వందనాలండి. ఈ అవకాశం ఇచ్చిన pmc channel వాళ్ళకి, ప్రకాష్ సార్కి అందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను.